నమస్తే అమ్మా Satya Yamini.
అండి.
Yeah, Telugu Association of Greater Boston వాళ్ళ దసరా దీపావళి వేడుకలకు వచ్చినందుకు స్వాగతం, సుస్వాగతం.
Thank you, thank you so much.
Yeah, and S4 media వాళ్ళు వాళ్ళ ఛానల్ ద్వారా చక్కగా నిన్ను బోస్టన్ పరిసర ప్రాంతాల వాళ్ళకే కాకుండా యూట్యూబ్ ఛానల్ ద్వారా నీ అభిమానులందరికీ మరొకసారి నిన్ను పరిచయం చేయడానికి నీ ప్రయత్నం. యా, రెడీయా మరి చిట్చాట్కి?
Thank you. Yes, ready.
yeah, So మీరు ఏ వయసు నుంచి పాడడం మొదలుపెట్టారు?
నేను నాకు 6 ఏళ్ళు ఉన్నప్పుడు నేర్చుకోవడం స్టార్ట్ చేశాను నేను కర్ణాటిక్ క్లాసికల్. మా ఇంట్లో అందరికీ, మా పేరెంట్స్కి, మా తాతగారు వాళ్ళకి, బామ్మలకి, అమ్మమ్మలకి అందరికీ కూడా మ్యూజిక్ చాలా ఇష్టము. సో I started ఊరికే, అంటే వాళ్ళు మా బామ్మ వాళ్ళు భజనలు అవి చేస్తుండేవాళ్ళు అనమాట, ఏదైనా పూజలు అయినప్పుడు అలా. సో వాళ్ళతో పాటు వెనకాల ఏదో కూని రాగాలు తీసేదాన్ని. సో ఇంకా మా parents, they decided that they have to teach me music అన్నట్టు. So when I was 6, I started learning Carnatic classical.
Carnatic. Okay, and మీరు చదువుకుంటూ మీ ప్రస్థానం అలా సాగుతున్నప్పుడు మ్యూజిక్ దీన్ని ఒక కెరియర్గా చేసుకుందాము అట్లా ఆ రియలైజేషన్ వచ్చిన మూమెంట్ ఏమైనా ఉందా?
అంటే చిన్నప్పటి నుంచి మ్యూజిక్ అనేది నాకు చదువు ఎలా ఇంపార్టెంట్గా ఉందో మ్యూజిక్ కూడా అలానే ఇంపార్టెంట్గా ఉండేది. ఎప్పుడు ఏదో ఒక competition, something or the other participate చేస్తూ ఉండేదాన్ని. బట్ ప్రాబబ్లీ నేను కీరవాణి సార్కి వర్క్ చేయడము బాహుబలి టైం దగ్గర స్టార్ట్ అయింది that I want to take this as a profession అని. ఎందుకంటే I was doing my engineering ఆ టైంలో బాహుబలికి వర్క్ చేస్తున్నప్పుడు.
Okay,
సో అప్పుడు బాహుబలిలో పాడడము అండ్ అప్పుడు నాకు somehow I felt that okay, professional singing ఒక ఆప్షన్ లా తీసుకోవాలి నేను. ఎందుకంటే బాహుబలి పాడినప్పుడు కంటే కూడా రిలీజ్ అయ్యాక అందరూ people are receiving it well.
very well, nice
Okay, నేను I think professional singer లాగా ప్రయత్నించవచ్చు అని అప్పుడు ఇంకా I wanted to.
inspiration అది మంచిగా వచ్చింది. Nice nice. మీరు మీ మొట్టమొదటి రికార్డింగ్ చేస్తున్నప్పుడు ఎలా అనిపించింది మీకు? Like were you nervous, excited, happy?
మొట్టమొదటి అంటే అది చాలా చిన్నప్పుడు. సో నాకు అంత అన్ని ఎమోషన్స్ తెలియవు అసలు అప్పుడు.
తెలియదు.
సో అప్పుడు అది ఆడుతూ పాడుతూ అయిపోయింది.
Okay, nice.
So నేను లైట్ మ్యూజిక్ రామాచారి సార్ దగ్గర, మా గురుగారు, ఫస్ట్ నేను కర్ణాటక క్లాసికల్ లతా మురళి గారి దగ్గర నేర్చుకున్నాను. ఆ తర్వాత ఎన్సి పార్థసారథి గారి దగ్గర నేర్చుకుంటున్నాను. తర్వాత సౌమ్య అక్క దగ్గర ఆన్ అండ్ ఆఫ్ నేర్చుకుంటూ ఉంటాను. అండ్ లైట్ మ్యూజిక్ రామాచారి గారి దగ్గర నేర్చుకుంటాను. సో ఆయన మాకు అప్పుడప్పుడు రికార్డింగ్స్ అవి ఇవి కండక్ట్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. సో నేను స్కూల్ మధ్యలో స్కూల్కి వెళ్తూ ఏదో స్కూల్లో టెస్ట్ లాగా రికార్డింగ్ కూడా ఒకటి అన్నట్టు ఉండేది.
కూడా okay okay
ఆడుతూ పాడుతూ అయిపోయింది. సో నాకు రికార్డింగ్ ఎక్స్పీరియన్స్ తర్వాత తర్వాత భయము అవన్నీ ఎప్పుడు అంతగా తెలియలేదు.
ఓకే. సో మూవీ ఇండస్ట్రీలో మీరు మొట్టమొదటి పాడిన పాట బాహుబలేనా లేకపోతే?
అంటే రిలీజ్ అయింది Baahubali, one of the first releases of mine.
Okay, ఉంది. మీరు తెలుగులో కాకుండా ఇంకా వేరే లాంగ్వేజెస్లో కూడా పాడారా?
సో తెలుగు బాహుబలే నేను తెలుగు అండ్ మలయాళంలో కూడా పాడాను.